ఈరోజు నేను లైవ్లోకి మళ్ళీ ఎందుకు వచ్చినా అంటే మీకు తెలిసిందే. అప్పుడు వస్తే అప్పటి తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చినా అంటే అప్పుడెప్పుడు అంటే 2-3 రోజులు అయింది నేను మీకు దగ్గర రావడానికి. సో ఈరోజు మంచి టాపిక్ వచ్చినాను. ఈరోజు మా వైఫ్తో ఇంటికాడ ఉన్నాను. అంటే ఈ 2 డేస్ నుంచి వర్క్కి అయితే ఎక్కడికైతే వెళ్తలేను. ఎందుకు వెళ్తలేను అంటే నిన్న మొత్తం ఏమో ఆమెకి హెల్త్ బాగాలేదు. సో నేను ఇంటికాడ ఉన్నాను. ఈరోజు నేను వెళ్దామంటే బాగా స్టమక్ పెయిన్ అయింది. సో ఆ స్టమక్ పెయిన్ వల్ల మళ్ళీ నేను ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా వర్క్కి వెళ్తే ఎట్లుంటుంది అంటే అక్కడ ఏ పెయిన్ చెప్పకూడదు. ఎంతసేపు మన కష్టం మనం చేయాల్సిందే. లేదు మనం బై మిస్టేక్ ఫోన్ ముట్టుకున్నా ఏం చేసినా కానీ కథం, ఇంకా ఫోన్ ముట్టుకొనికి వచ్చినావా, పని చేయనీకి రాలేవా అని ప్రతి ఒక్కరితో మాటలు తినడం అవసరం పడుతుంది. ఇదైతే నిజం ఉన్నవాసని చెప్తున్నా. ఈరోజు నేను జర స్టమక్ పెయిన్ అని ఇంటికాడ ఉంటే ఏం చేసింది తెలుసా? హాయ్ గీత, how are you? లైవ్లోకి వచ్చేసినావా? మీ దయ ఎప్పుడు ఉంటే మా గీతవి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసింది. సో ఆమెన్ బి జీటీ టాక్స్. సో ఇంకొద్ది రోజుల్లో స్టార్ట్ చేస్తుంది ఖచ్చితంగా. సో ఆమెను జర సపోర్ట్ చేయండి భయ్య. ఎందుకంటే మంచి ఎలా మాట్లాడితే మనం గ్రోత్ అవుతాము అనే కొంచెం కాన్సెప్ట్ అయితే నేర్చుకుంటుంది ఆమె. సో ఆమె ఎవరో కాదు, మా చెల్లెనే. సాగర్ సాగర్ హాయ్ అన్న, బిగ్ ఫ్యాన్ అన్న, నమస్తే అన్న. నాకు ఇంతమంది ఫ్యాన్ ఉన్నారా నాకే తెలుస్తలే అన్న. అన్న బాగున్నావా అన్న? అంత బాగున్నావా? అంత క్షేమనే అన్న? అన్న నా ఛానల్ ఎట్లుందన్న? అంటే నేనేమన్నా మిస్టేక్ చేస్తున్నా నా వీడియోస్లలో? ఏమన్నా బై మిస్టేక్ అవుతున్నాయా? సాగర్ సాగర్ అంటే గీత మీ అన్నయ్యనా ఏంది? సాగర్ సాగర్ అంటే సాగర్ అన్న కింద వచ్చిండని అలా అక్క వాళ్ళ అన్న కొడుకు, అక్క వాళ్ళ కొడుకు సాగర్ అన్న నువ్వేనా ఏంది?
వాళ్ళ కొడుకు. అక్క వాళ్ళ కొడుకు.
బిగ్ ఆఫ్ ఫ్యాన్ అంటున్నా అన్న. నేను అయితే ఒక్కసారి చూడలే అన్న.
నేను ఇప్పుడే కింద చూసేసి వచ్చిన.
చూసేసిన, అరే నాలాగా హైట్ ఉన్నాడు అన్న. నేను ఎంత ఉన్నా మమ్మీ? 6 5.11 11.5 ఇంచెస్ ఉన్నా. అంటే 6కి ఇంకొక 5 ఇంచెస్ మధ్యలోనే ఉన్నా. అంత హైట్ ఉన్నా. ఈసారి ఖచ్చితంగా భయ్యా నేను ఇంకొక విషయం ఏంటంటే రైల్వేలో అయితే grade 1, grade 2, grade 3 technician మీద పడ్డాయి వేకెన్సీ. 7,000 పోస్టులు అయితే టెక్నీషియన్ మీద పడ్డాయి. సో నాది టెక్నీషియన్ ఎట్లా ఈసారి ఖచ్చితంగా అన్నా నమస్తే అన్నా. అన్నా ఇంకా అన్నా ఇంకేం విశేషాలు? నా మస్తు మాట్లాడుకున్నామన్నా ఈరోజు. నేను ఎందుకు లైవ్లోకి వచ్చినా అంటే, గీత నీతో పోయి మస్తు మాట్లాడాను. ఒక్క నిమిషమా. తిన్నావా అన్నా? అమ్మా టైం ఏమవుతుందమ్మా? తిన్నా తిన్నా. టైం ఏమవుతుంది బేటా? 4 అవుతుంది. తిన్నా అమ్మా. నువ్వు తిన్నావమ్మా? దీంట్లో చాట్ ఎట్లా చేయాలో నాకు తెలియదమ్మా, నువ్వు ఏమనుకోకు మళ్ళీ. ఎగ్జామ్స్ ఉన్నాయంట కదా, ఎవరిని డిస్టర్బ్ చేస్తలేను అందుకే. సో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందామని నేను బి కామోష్ అయినా. ఈసారి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, అప్పుడు ఆ టైంకి నేను కొంచెం ఆర్మీలో ట్రై చేద్దామని ఆర్మీలో ఒక క్యాస్ట్ సర్టిఫికేట్లో నేను ఫెయిల్ అయినా. మళ్ళా దాని తర్వాత కానిస్టేబుల్లో బి ఒక 4-5 మార్కులతో మస్తు అయినా, 2021 బ్యాచ్. సో దాని తర్వాత అయితే ఇప్పుడే పోస్టులు అయితే ఒక 2 రోజులు 3 రోజులు అయింది పడి. సో నేను బి అప్లై చేయాలి రైల్వేలో ఖచ్చితంగా టెక్నీషియన్ మీద. ఎందుకంటే నేను ఐటీఐ చేసిన electrician department, so ET department vocational group నాది. సో దాని నుంచి ఏదైనా ట్రై చేస్తా. బై లక్ వచ్చిందనుకో భయ్యా, అబ్బా నా లైఫే మారినట్టు. ఎంత ఎంత అంటే అంత ట్రై చేస్తున్నా అంటే, ఒక జాబ్ రావాలంటే మనం ఎంత ట్రై చేయాలో అంతకన్నా ఎక్కువ ట్రై చేస్తున్నా తెలుసా. కానీ ఏం చేద్దాం, మన కిస్మత్లో తినే ఆశ ఉంటే ఎట్లయినా తింటాం. అది మా గీత మొత్తం డిలీట్ చేసేస్తుంది. చాట్ చేసింది, హాయ్ అన్నది, హాయ్ అన్న తర్వాత మళ్ళీ మెసేజ్ అనేది డిలీట్ చేసేస్తుంది. ఓ అమ్మ పోయినాయి, డిలీట్ అయిపోయినాయి అన్నీ మెసేజ్లు డిలీట్ అయిపోయినాయి. ఏడ కనిపిస్తుంది తెలుసా మమ్మీ? ఈరోజు నేను ఎందుకు లైవ్లో వచ్చినా అంటే అన్న ఒకటే చెప్పాలి, మా భార్య ఈరోజు నాకు ఒక ఘనకార్యం చేసింది. పొద్దుగాల సినిమా చూస్తున్నా, ఎంత మంచి సినిమా అంటే ఎక్కడికి పోతావు చిన్నవాడా అని. చాలా అంటే చాలా ఇష్టం అది, మ్యారేజ్ కానప్పుడు చూసిన ఆ సినిమా. సో ఆ సినిమా ఇప్పుడు ఈ మధ్యకాలంలో వస్తే పొద్దుగాల వచ్చింది, దేంట్లోనో ఛానల్లో వచ్చింది. సో ఆ ఛానల్లో నేను టీవీ ఛానల్లోనే ఒక ఛానల్లో వచ్చింది చూసిన. రే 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 ఎంత బాగుంది అసలు. అది పార్ట్ 2 తీస్తే ఇంకెంత బాగుంటుంది అనిపించింది. పార్ట్ 1 అంత ఏడుపు తెప్పించింది కదా లాస్ట్ ఎండ్ వరకు. సో గతం అనేది, ఆత్మ అనేది ఎక్కువ రోజులు ఉంటే శాశ్వతం కాదు, ఆత్మ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలా అని ఒక శాస్త్రం చెప్పి ఆయన వెళ్ళిపోయాడు కదా. అది పార్ట్ 2 ఇంకొక 1 ఇయర్ గ్యాప్ వచ్చినా కానీ చూస్తే మాత్రం పార్ట్ 2 వస్తే ఇంకెంత హిట్ కొడుతుంది. ఎందుకంటే మన తెలుగు సినిమాల్లో హారర్ మూవీలు చాలా తక్కువ అయిపోయినాయి, ఒకప్పుడు వచ్చేంత లేవు కిక్కు అది. సో అయ్యో నేను ఇప్పుడు మాట్లాడడానికి ఎందుకు వచ్చినా తెలుసా, అది చెప్పాలి కదా. ఇంటికాడ ఉన్నా నేను, అంటే మా భార్య ఏం చేసింది తెలుసా, Damini official, hello hello భయ్యా, దామినియా? హలో ఫ్రెండ్స్ అందరికీ, బాగున్నారా? అయ్యో ఈరోజు ఎందుకు వచ్చినా తెలుసా? ఏందంటే కారణం ఏంటంటే పొద్దుగాల సినిమా చూసుకుంటూ అల్లం ఎల్లిగడ్డ తెచ్చినాం భయ్యా, ఉస్మానియా గంజ్కి వెళ్ళి అల్లం ఎల్లిగడ్డ తెచ్చినాం, నిన్ననే తెచ్చినాం. తెచ్చిన తర్వాత దాంట్లో ఏమైంది తెలుసా? అల్లం ఎల్లిగడ్డ తీసుకొని ఇంటికి తెచ్చిన కథ అది నానబెట్టింది, ఈ అని ఊ అన్నది, ఈ అని ఊ అన్నది, మాట్లాడింది. ఆయన ఇక మాట్లాడింది, హాయ్ బ్రో. ఇక కథ ఏం చేసింది తెలుసా? ఎక్కడ పోతున్నావు చిన్నవాడ సినిమా చూసుకుంటూనే మొత్తం ఇప్పించింది భయ్యా. ఉన్నదే ఒక్క రోజు, ఆ ఒక్క రోజులో how are you? Fine భయ్యా, నువ్వెట్లా ఉన్నావు, బాగున్నావా? ఇంకా భయ్యా, ఇక ఉన్నదే ఒక్క రోజు, ఆ ఒక్క రోజులో నాకు ఎన్ని పనిష్మెంట్లు చూడు. స్కూల్లో పోతే టీచర్ హోంవర్క్ చేయకపోతే ఎన్ని పనిష్మెంట్లు చేస్తుంది భయ్యా, అంతకన్నా టూ మచ్ చేసింది. నాకు ఇక్కడ ఒకటి అడిగినా నేను, వరలక్ష్మి నేను ఇంటికాడ ఉన్నది ఎక్కడికైనా పోదామని, నువ్వేమో ఇంట్లో ఆ పని చేపిస్తున్నావు ఈ పని చేపిస్తున్నావు చేపిస్తూనే ఉన్నావు, నేను డైలీ బ్లాగ్ బీ తీస్తున్నా కదా అంటే, లేదు నువ్వు ఇంటికాడ ఉంటే ఖచ్చితంగా నాతో పాటు పని చేయాల్సిందే, అది రూల్ is rule. సరే చేస్తా. కానీ నాకే తెలియదు ఫ్రెండ్స్, అల్లం ఎల్లిగడ్డ మొత్తం కంప్లీట్గా, మొత్తం మ్యాక్సిమం కంప్లీట్గా. ఏయ్ వరలక్ష్మి ఫోన్ వచ్చింది, మీట్ చేయాలి. సో అది ఇక ఈరోజు ఏంటంటే పాటలు మ్యూజిక్ ఇవన్నీ రాకూడదు, వస్తే మళ్ళా ఛానల్కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుంది. దాని గురించి కొంచెం భయ్యా. ఇంకోటి విషయం, టీషర్ట్ ఎట్లుంది? ఈరోజే కొన్నా, అంటే నైట్ కొన్నా, ఒక టీషర్ట్ కొన్నా. ఒక టీషర్ట్ వచ్చి హోల్సేల్ ప్రైస్లోనే కొన్నా. ఎట్లుందో చెప్పండి ఒక చూడండి. హోల్సేల్ ప్రైస్లోనే కొన్నా. హోల్సేల్ ప్రైస్లోనే కొన్నా. కొన్న తర్వాత తెలిసింది నాకేందంటే ఎక్సెల్లో కాకుండా ఎల్లో ఇచ్చిండు టీ షర్ట్స్. మళ్ళీ ఎక్స్చేంజ్ చేసేసుకున్నా, మళ్ళీ దాని బదులు వేరే కలర్లో కొన్నా. అది ఒక నేను అనుకున్నా ఇది బాగుంటుందేమో అని అనుకున్నా, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా నేను. ఈరోజు ఇంటికాడ పెట్టింది కదా, ఎందుకు పెట్టిందని నేను అనుకున్నా. ఇప్పుడు తొడిమెలు తీయాలా మమ్మీ?
తీయాలి.
చూడు, ఎన్ని గానం పనులు చెప్పింది భయ్యా రోజు. నేను మొన్న ఎల్లిపాయలు, అదేం సారీ, మన ఇంటికాడ దగ్గరలో ఉంది చూడు భయ్యా, అక్కడ మొత్తం ఏముందంటే ఎల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ 330 నుంచి 350 నడుస్తుంది. సో మనం ఉస్మాన్ గంజ్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం ఇదైతే మనకి 180 రూపీస్ పడ్డది కిలో. ఉస్మాన్ గంజ్, మన ఉస్మానియా హాస్పిటల్ నుంచి కొంచెం ముంగడికి పోతే ఉస్మానియా గంజ్ వస్తుంది. అక్కడైతే తీసుకున్నా. ఇంచుమించుగా 5.5 కిలోలేమో ఈ పెద్దవి తీసుకున్నా. చిన్నవేమో ఈ చిన్న దాంట్లో అంటే ఘాటు ఎక్కువ ఉంటుందంట భయ్య. చూస్తుర్రా, కెమెరా ఎంత క్లారిటీ వస్తుందబ్బా. 1+1 plus. Reply bro. అన్న, ఇది ఒక్క నిమిషం అన్న, ఎట్లా చేయాలో నాకు తెలియదు అన్న. రిప్లై చాటింగ్ నాకు తెలీదు. దీంట్లో కొత్తగా నేను ఈ మధ్య నేను లైవ్లో వస్తున్నా. ఏంటంటే మనకి బి ఇంత ఫాలోయింగ్ ఉందని బి నాకు తెలియదు భయ్య. నిజం చెప్తున్నా, ఏమనుకోకు అన్న. దామిని అఫీషియల్ వస్తా అన్న, నేను రిప్లై చేస్తా. ఇది ఏంటంటే నాకు ఎలా చేయాలో నాకు తెలియదన్న. ఏమనుకోకన్నా, మళ్ళీ నువ్వు ఫీల్ కాకు. ఇది టాప్ చాట్, లైవ్ చాట్ అని ఉంది. లైవ్ చాట్లోకి వెళ్తే ఏం చూపిస్తలేదన్న, చాట్ కట్ అయిపోతుంది. సో సారీ అన్న, ఏమనుకోకు. ఈరోజు మా భార్య ఏం పని పెట్టిందంటే పొద్దుగాల నేను పొద్దుగాల వెళ్ళి అది ఉంది కదా, ఏదబ్బా, మొత్తం ఎండబెట్టినాం కంప్లీట్గా. తోడం ఇదేంది, పెద్ద మిరపకాయలు, చిన్న మిరపకాయలు. ఇది నాకు బి తెలియదు భయ్య, ఇది నాకు ఫస్ట్ టైము, నిజం చెప్తున్నా. ఎందుకు ఫస్ట్ టైం అంటే చూడండి, దగ్గరకు వస్తేనే ఎంత ఘాటు వస్తుందో చూస్తుర్రా, చాలా ఘాటు వస్తుంది ఇది. నేను ఎందుకు చెప్తున్నా అంటే దీంట్లో అంట ఎక్కువ ఘాటు ఉంటుందంట, ఈ పెద్ద దాంట్లో అంట అంత ఘాటు ఉండదంట. ఇప్పుడు కిందున్న అక్క వాళ్ళకి అడిగితే, కిందున్న అక్క వాళ్ళు గీత అని చెప్పినా కదా, జీటీ టాక్స్, ఆమె త్రో నుంచి వాళ్ళ అక్క రేణుక అక్క ఉంది. సో అక్కకు అడిగితే పర్ కేజీ 41 రూపీస్ అన్నది. సో ఇది నాకు తెలిసి తొడిమేలు ఇవన్నీ పీకేస్తే ఇది 6 కేజీ ఉంది, 6 దాటి ఉంది. ఇది ఇప్పుడు తీసుకొని మొత్తం తొడిమెలు తీస్తే 4.5 కిలోలు వెళ్తుండొచ్చు. ఎన్ని తొడిమెలు వెళ్ళినాయి చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే లైవ్ అనేది చాలా సేపు ఉంది, నేను ఎక్కడికి పోను. ఈరోజు చాలా మాట్లాడుకునే ఉన్నాయి, ఓకేనా?
అది భయ్యా. అరే టీ షర్ట్లు 3 కొన్నా భయ్యా. ఎందుకు కొన్నా అంటే ఈ మధ్యకాలంలో అయితే బట్టలు చాలా కొనుక్కోకుండా చాలా రోజులైంది. సో నేను ఏమనుకున్నా అంటే కోటికి వెళ్ళినా మొన్న, నిన్న వెళ్ళిన కోటికి. నిన్న వెళ్తే ఏమైందంటే కోటిలో డ్రెస్ అనేవి అంత ఎలిజిబుల్ రేట్ లేదు భయ్యా, ఉన్న రేట్ల కన్నా ఎక్కువ ఉన్నాయి. సో నేను అన్నీ తిరగలేదు భయ్యా, ఒకటో రెండో తిరిగిన. ఆడ హెడ్లైన్లో చూపిస్తారు కదా, 1200కో 1600కి 4 జీన్స్, లోపలికి వెళ్ళిన తర్వాత 3 ఇస్తాం, అది ఆఫర్ అయిపోయింది అన్నారు. చూస్తే నెల్లు డబ్బులు లేవు. సో దాని తర్వాత చేసిన నేను ఇంటికి వచ్చిన, వరలక్ష్మికి మొత్తం బట్టలు ఇప్పించేసిన. ఇప్పించిన తర్వాత అయితే ఇగో నేనైతే కొన్న బట్టలు అయితే చూపిస్తున్నా, ఏమేమి కొన్నానో చూడండి. ఏంటంటే నా బట్టలు చూడడానికి ఎంతమంది ఇష్టపడతారో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇగో చూడండి అన్నయ్య, ఇగో ఇది తీసుకున్నా. అయ్యో ఉల్టానా ఇది, సారీ సారీ. ఇది కొన్నా చూడండి అన్నయ్య. ఇది మనకి హోల్సేల్ ప్రైస్, మా ఫ్రెండ్ ఉన్నాడు. సో అది లింకప్, అది ఒక్కసారి వీడియో తీస్తా, వాడు తీసి చాలా రోజులు అయింది, వాళ్ళ ఫ్రెండ్ అంట. సో అక్కడైతే నేను తీసుకున్నా. ఇది ఒక్క టీ షర్ట్ వచ్చి 200 రూపీస్ పడ్డది అన్న, ఎక్కువ పడలేదు. దీని ప్రైస్ వచ్చి చూస్తున్నారు కదా, మనమేం అతికిచ్చేది కాదు ఇది. దీని ప్రైస్ వచ్చి 350 నుంచి 450 ఉంటుంది. నీకు తెలుసు హరిదాస్ అంటే ఎంత కాస్ట్ ఉంటుందో. సో దాంట్లో ఇది 200 పడ్డది అన్నయ్య, నాకు ఎక్కువ ఏం పడలేదు, నాకు 200 ఛార్జెస్ తీసుకోండు. ఏమన్నా వీడియో తీస్తావా అంటే నేను అంత ఏం అనలేదు. దాని తర్వాత ఇంకో టీ షర్ట్, ఇది నైట్ టీ షర్ట్లు ఇవి. సో డైలీ యూజ్కి వస్తాయంట, బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు యూజ్ అవుతాయంట. సో ఈ విధంగా అయితే తీసుకున్నా చూడండి. ఇది ఎంత అనుకుంటుర్రు, ఓ 200 కన్నా ఎక్కువ లేదు, ఇది బి 200. నేను వేసుకున్న టీ షర్ట్ బి 200. ఇదైతే 450 అబోవ్ చెప్పిర్రు ఈ టీ షర్ట్. చూడండి క్వాలిటీ క్వాంటిటీ చూడండి, ఇది ఇప్పుడు దాకా పడ్డది డస్ట్ కానీ చూడండి మొత్తం. దాని తర్వాత ఇక కిందికి వస్తే చూస్తారా. సో అట్లా ఇక ఇవి కొన్నాను కదా. దాని తర్వాత అయితే నార్మల్గా ఫార్మల్ ప్యాంటు కొన్నా భయ్య, దీనికి ఆపోజిట్ షర్టు కొన్నా. మళ్ళీ దాని తర్వాత దీని మీద ఒక ప్యాంటు కొన్నా, ఇగో ఇట్లా ప్యాంటు కొన్నా. దీని మీద ఒక నార్మల్ షర్టు కొన్నా. అంతే. ఈ 3XL అన్నారు కానీ ఎన్ని XL అవుతుందో నాకే తెలీదు. సో అది భయ్య.
ఇంకో విషయం, ఫ్యాన్ బి క్లీన్ చేసిన. <laughs> ఏంటంటే ఇంటికాడ ఉంటే ఏదో ఒక పని చేస్తూ ఉంటాను నేను. మనం అనుకోవచ్చు, మనము ఇంటికాడున్నా బయట లోపటున్నా ఏదో ఒక పని అయితే చేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే అది చేయకపోతే మనకి మనస్తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు మనకి. అట్లా అది భయ్యా. ఇంకేంటి విశేషాలు? అయ్యో, ఈరోజు అయితే ఒకటి చెప్పాలని వచ్చిన. ఏం చెప్పాలి? దోస్తానిలో మోసపోయినా అని చెప్పినా కదా, దాని తర్వాత ఇప్పటి వరకు ఒక్కరు బి ఫోన్ చేయలేరు, ఒక్కసారి బి ఫోన్ చేయలేరు. ఏమన్నా అంటే ఫోన్ చేస్తే దేనికైనా కారణాలు తప్పితే ఇంక దేనికి చేస్తలేరు. ఒకవేళ బై మిస్టేక్ మాట్లాడ వస్తే సరేలే జర నేను బిజీ ఉన్నాను ఏమనుకోకు, సారీ భయ్యా బి అంటారు. ఏం చేద్దాం, నేను ఈ మధ్యకాలంలో చెప్పిన మేడారం జాతర పోయేస్తే పోయేద్దాం నడురా, ఇంకా పాతవన్నీ ఎందుకురా వదిలేయాలి. ఇప్పుడు మా అశోక్ గురించి ఒక్క విషయం చెప్పాలి. వాడు ఎంత టార్చర్ చేస్తాడో, ఎట్లా సైకో లెక్కలు చేస్తాడో ఈరోజు చెప్తా. అరే అశోక్గా, ఈ వీడియో నువ్వు చూడాలిరా రే, నీ గురించే చెప్తున్నారా అశోక్గా. ఇంకా నీ రికార్డింగ్ అనే చేయాలరా నీ. నార్మల్ మనం ఏమన్నా తిట్టినాం అనుకో, ఇప్పుడు దోస్తున్నాడు భయ్, అరే వేస్ట్గా ఇట్లా చేస్తావారా, నీకేమైనా ఉందా రా, ఎన్నిసార్లు చెప్పాలరా అని అంటాం కదా. బా దాని తర్వాత ఏం చేస్తాడు తెలుసా, వాడు ఫుల్ తాగుతాడు, తాగి బీడీలు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు, అన్నీ తాగుతాడు భయ్యా. ఉన్నా చెప్తున్నా, కుల్లా కుల్లా పక్క నాటు సారాబి ఇట్లా తాగినాడు యాక్షన్ చేస్తాడు చూడు, దానికన్నా సినిమాలో యాక్టింగ్ కన్నా డబల్ చేస్తాడు. ఇక అప్పుడు సుందరం మాస్టర్ అని గుర్తుకొస్తాడు. ఎవర్రా సుందరం మాస్టర్ అంటే, నువ్వేరా సుందరం మాస్టర్ అంటాడు. చెప్పేంద్రా అంటే, అరే నువ్వు నన్ను ఏమన్నావురా అంటాడు. ఏమన్నారా అంటాడు. ఎందుకు తిట్టినావు బే నువ్వు నన్ను అంటాడు. సరే ఇప్పుడు తిట్టినారా, ఇప్పుడు ఏందంటే, ఇక నీకు అది చేయలేదా, ఇది చేయలేదా, ఇక వాడు ఒక్కసారి నాకు కలవాలి, ఇట్లా లైవ్ పెడతా చూడు, వాడేందో నువ్వు మీకే అర్థమవుతుంది. నేను అన్నకి బదులు ఒక్కసారి అందరం సిట్టింగ్ చేస్తాము. సో భయ్యా ఇక నేనేం తాగను, నేను ఉన్న అని చెప్తున్నాను, నేనేం తాగను. ఒక్క టైంకి మాత్రం నేను ఇంకో విషయం జరిగింది. ఆ విషయం ఏంటంటే, నేను మ్యారేజ్ కాకముందు సిన్సియర్గా ఒక అమ్మాయిని ప్రేమించిన భయ్యా.
నిజము, ఇక ట్రూ. ఏంటంటే ఎంత సిన్సియర్గా ప్రేమించినానో నాకు మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ప్రేమించడం నేనే కదా. సో సిన్సియర్గా ప్రేమించిన కానీ మనల్ని అంతవరకే చూసిర్రు అని అనుకోగలరు. ఆమె అంత సిన్సియర్గానే అయ్యింది, కానీ తర్వాత తెలిసింది ఆడ ఫిక్స్ అయ్యి పెళ్ళి అయిపోయి అదేదో తాజ్మహల్ సినిమా లాగా అయిపోయింది జీవితం. దాని తర్వాత ఇక ఇప్పుడు వరలక్ష్మి మాకు అవైలబుల్లోకి వచ్చింది. అంటే మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇక పాత జ్ఞాపకాలన్నీ తుడిచేసిన. బై మిస్టేకు ఇట్లా నేను పనికి వెళ్తా కదా పెయింటింగ్ వర్క్కి, అట్లా వెళ్తుంటే అట్లా కనిపించినట్టు కనిపించింది. ఎవరు ఈమెనేనా అని దగ్గర పోయి చూస్తే ఆమె కాదు ఇంకెవరో. అంటే మనం కళ్ళు పోయి అంత ఖరాబ్ అయిపోయింది. ఏం లే భయ్యా, ప్రేమించండి, ఎంజాయ్ చేయండి, లైఫ్ని ఎండప్ చేసుకోకండి. పెళ్ళి చేసుకునేది ఉంటే జర ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను సజెషన్ అని అనుకోగలరు. చేసుకోండి భయ్యా, నేను మోసపోయినాను, మీరు బి మోసపోవాలి. ఏంది భయ్యా పెళ్ళి చేసుకుంటే గొప్ప విషయం అని అంటారు కదా. అప్పుటోళ్ళు అంటుండే భయ్యా, ఏమంటుండే తెలుసా, పెళ్ళి చేసుకో నీకు తెలుస్తుంది, పెళ్ళి చేసుకో నీకు తెలుస్తుంది అని అంటుండే. ఏం తెలుస్తుంది భయ్యా, అన్ని అబద్ధాలు, అన్నిటికీ అన్ని అబద్ధాలు. ఎంత అబద్ధాలు తెలుసా, ఎంత మోసం తెలుసా, అంతకంత డబల్ డబల్ మోసం. పెళ్ళి చేసుకో తెలుస్తుందా అంటే ఏందా అనుకున్నా, నాకు ఇప్పుడు తెలుస్తుంది. ప్రతి పని మనమే చేయాలా, ప్రతిదీ మనమే చేయాలా, ఊకాలా, ఇల్లు తుడవాలా, ఇల్లు తుడవాలా, ఏమన్నా చెప్తే వినాలా, ఇదే ఇంకా జీవితం. దీనికోసం పెళ్ళి చేసుకోవాలి అనే వాళ్ళు పెద్దలు. అయ్యా నీకు దండం, మీరు చెప్పకండి అయ్యా. పెళ్ళి అనే కాన్సెప్ట్ తీసేస్తే లైఫ్ is chill అంటే బ్యాచులర్ లైఫ్. దాంట్లో ఉన్నంత ఎంజాయ్మెంట్ ఒక్క ఎంజాయ్మెంట్ ఉండదు. ఓన్లీ గర్ల్ని తీసేస్తే లైఫ్ అంతా ఎంజాయ్మెంట్. చాలా ఉన్నాయి చూసేటివి. మనం పెళ్ళి చేసుకొని ఎక్కడికి వెళ్ళకోకుండా ఆ బంధంలోనే ఉండిపోతున్నాం. చేసుకోవాలి, శాస్త్రం ప్రకారం మాత్రం పెళ్ళి చేసుకోవాలి. అది నేను మాట్లాడేది చాలా బోర్గా అనిపిస్తుంది కదా, బోర్ అయిపోతుంది కదా. అదే భయ్యా, ఇక మా వరలక్ష్మి అయితే ఎక్కడ పోయిందో ఏమో దయ్యం బిడ్డ. వరలక్ష్మి అందరూ వచ్చిర్రు లైవ్లోకి, దాని తర్వాత అయితే గో బ్యాక్ అయ్యారు. ఈరోజు చాలా మాట్లాడుకున్నవి, రండి మాట్లాడుకుందాము అని నేను సజెషన్ ఇస్తున్నాను. సో పచ్చిమిరపకాయలు చూస్తుర్రా ఎంతగానో ఉన్నాయో. సో అది దీంట్లో ఇవన్నీ ఇట్లా తీసేసి ఇలా చేయాలి. సో ఆమె వస్తుందేమో అనుకున్నా, చలో ఏమో ఏం పని ఉందో ఏమో, బయట అయితే కూర్చుందేమో. ఇంకా భయ్యా ఇంకేం విశేషాలు ఫ్రెండ్స్? ఇక నా దృష్టికి వస్తే మాత్రం ఇక తప్పదు, ఇంకా పెళ్లి చేసుకున్న తర్వాత అనుభవించక తప్పదు. సో నన్ను చూసైనా జర గుర్తు చేసుకోండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, చిల్లుగా అండి, అంతే. ఇంకా నేనేం చెప్పేది లేదు. నాకు తెలిసిన వరకు అయితే చాలా వరకు చాలా మంది సూసైడ్లు బి చేసుకుంటారు భయ్య, వాస్తవం చెప్తున్నా. ఎందుకు చేసుకుంటారో మీకు తెలుసు బి, ఇక మనం అన్నీకే బి రూల్ లేదు. కానీ నేను ఒకటే చెప్తున్నా, మ్యారేజ్ తర్వాత సూసైడ్లు అవి ఇవి ఏవి కావు. కానీ ఒక ఏ పనైనా చేయండి, కానీ అప్పు మాత్రం చేయకండి. అప్పు బిగ్ డేంజర్. అప్పుకు మించిన ఇంకేది లేదు. అప్పు చేయకోకుండా ఎన్ని రోజులైనా బతకచ్చు, ఎన్ని రోజులైనా. ఒకటి కాళ్ళ కింద బతకద్దు మనం అనుకుంటే అప్పు చేయకోకుండా బతకచ్చు. కానీ అప్పు చేస్తే మాత్రం ఇంకా సచ్చే వరకు అప్పు కట్టుకుంటూనే పోవాలి. ఇంకోటి అయ్యో చెప్పడం మర్చిపోయినా కదా, ఈరోజు 2 రోజులు అయిందేమో, ఒక రోజు ఏమో అయింది. నిన్న సూర్య నమస్కారము ఎన్ని సెట్లు, 6 సెట్లు చేసిన కథం. ఇంకా బాడీ ఫుల్ పెయిన్స్ అవుతున్నాయి, ఒక రకంగా పెయిన్స్ అవుతున్నాయి తెలుసా. మనం అనుకుంటాం ఏదో మనకి ఏదో గజ్జు పట్టి ఏదో చేద్దాము అని అనుకుంటాం, కానీ కొంచెం బాడీ పెయిన్స్ వల్ల ఈరోజు పనికి పోలేదు. సో అది కారణము. ఇంకా చాలా ఉన్నాయి విశేషాలు. మా వరలక్ష్మి వస్తుందేమో అనుకుంటా, మా ఏం చేస్తుందేమో తిక్కది. అది కథ. గీత ఖాళీగా ఉంటుంది, మీదికి రామ్మ, జర పుణ్యం ఉంటుంది, ఇట్లా వేయకు. అన్నయ్య కష్టపడుతుంది, జర చూడమ్మా. అది ఇంకో విషయం ఏంటంటే షార్ట్ వీడియో తీద్దాం అనుకుంటున్నా. షార్ట్ వీడియోలో నిజం చెప్తున్నా, నేను ఓన్గా చేసి షార్ట్ వీడియోలేమో అంత పబ్లిసిటీ అవుతలే, కానీ ఎవరో చేసినవేమో బాగా పబ్లిసిటీ అవుతున్నాయి. ఇంకో విషయం ఏం తెలుసా, నా ఓన్గా ఇప్పటి నుంచి కొన్ని వీడియోస్ తీద్దామని డిసైడ్ అయినా భయ్యా. ఏమన్నా అనుకోండి, అది ఎట్లా అంటే ఫ్యామిలీ తరఫున భార్య భర్తల హస్బెండ్ లాగా ఒక రకంగా మీరు చూసింటారు. కానీ దీంట్లో ఓన్లీ మ్యూజికే ఉంటుంది అని అనుకోవద్దు, మాటలు బి ఉంటాయి. కొంచెం నేను ప్రిపరేషన్ అవుతున్నా, రాసుకుంటున్నా. ఖచ్చితంగా 100% అయితే నేనైతే చేస్తాను. అది చెయ్యాలి, ఎందుకంటే మనం ఏంటో మనం నేర్పించుకునేకి ఇది ఒక చిన్న ఛాన్స్ అనుకోండి. ఒకప్పుడు నిజం చెప్తున్నా, ఇంకోటి ఏంటంటే పెళ్ళి, సారీ, పెళ్ళిది వదిలేసేయండి. ఏంటి, ఏం చెప్పాలనుకున్నా నేను, ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇదే అంటారు మతిమరుపు బ్రాండ్ అంబాసిడర్ నేను. అప్పుడు వేరే వాళ్ళకి ఎవరికో వస్తే, మా సారులకు వస్తేనే, ఏ సారోళ్ళు ఎప్పుడు రా ఇంతేరా మతిమరుపు అంటుండే. ఇప్పుడు తెలుస్తుంది మనకి మతిమరుపు అంటే ఏంది అని. ఇవన్నీ తొడిమెలు తీసేసి ఎండ పెట్టాలంట భయ్య. ఎండబెట్టి మళ్ళా యథావిధిగా అయితే చెయ్యాలంట. నేను ఇంటికాడ ఉంటే ఇదే భయ్య, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటా, నా అలవాటు. ఇప్పుడు ఇట్లా చేస్తేనే వాళ్ళకి కొంచెం సాటిస్ఫాక్షన్, అంటే జర రిలీఫ్ అవుతూ ఉంటారు. ఇంతగానం పని వాళ్ళ ఒక్కరి మీద వదిలితే ఎంత కష్టం అవుతుంది. వరలక్ష్మి, ఏమైతుంది? ఏడికి పోయినావు? తీపోయి అది పట్టుకో.
ఇప్పుడే ఎందుకు తీస్తున్నావు మమ్మీ? ఏం పని లేదా?
ఇక పని లేదు, ఏం లేదు. ఇదే మెయిన్ పని. ఇంతగానం ఏం చేస్తావు, ఖరాబ్ అవుతుంది అంట. మళ్ళీ ఎండబెట్టాలి కదా, రేపన్నా ఎల్లుండన్నా. ఇద్దరం కలిసి చేసేస్తే అయిపోతాయి కదా మమ్మీ. ఏం ముచ్చట పెడతావే అమ్మ, సరిపోదా ముచ్చట? పిలవాలా ఊకే వరలక్ష్మి వరలక్ష్మి అని.
సీజర్ తీసుకొని వస్తా.
సీజర్ ఎవరి దగ్గర పెట్టినావు మళ్ళా? ఇట్లా ఉండదు. భర్తలతో పనులు చేపిస్తారు, వీళ్ళేమో పోయి ముచ్చట్లు పెడతారు. ఇలా తింటే ఇక
ఏమి?
ఏమన్నా అంటేనేమో ఏం లే మేడం, మా భార్య చాలా మంచిదండి. ఎంత మంచిదంటే ఇక చెప్పొద్దు ఇక.
ఫస్ట్ అవి చేయొద్దా? ఇటు అట్లనే ఉండని పిల్ల.
పిల్లగా ఇవన్నీ అవి ఇవి చేసే వరకు నేను నిద్రపోనువి.
ఆడికి తాడు అల్లిపించుకురాలేదా మమ్మీ? నువ్వు ఏం పని పెట్టినావు?
రేపు అల్లుదాంలే.
రేపు సండే. మీ తాత, నా తాత కుండబెట్టాడు రేపు.
రేపు అల్లాడా?
రేపు అందరూ సండే పూట ఎవరి షాప్లో కింద పెట్టుకొని కూర్చుంటారు.
కదా, సర్లే అబ్బా.
టిక్కులు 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 టిక్కులు.
మాకు జర చేసేది ఉంది. ఓకే భయ్యా, అందరికీ ఉంటా, ఏమనుకోకండి. వీడియో ఎండ్ చేసేస్తున్నా. ఇంకా చాలా మాట్లాడుకునే వీడియోలో చూడండి. Ravi Varalakshmi vlogs.